హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మా ప్రాంతంలో వర్షం కొట్టింది ఇవాళ. ఒక్క గంట పడ్డ వర్షానికే చూడండి ఇగో పత్తి చేను ఎట్లా అయిపోయింది. ఇగో చూడండి, చెరువు చెరువు అయిపోయింది పత్తి చేను. చూడండి నీళ్ళు ఎట్లా నిండిందో. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ రైతుల పరిస్థితి. ఎప్పుడు ఏమొచ్చి రైతు నష్టపోతాడో తెలియదు. వర్షాకాలంలో వర్షం ముంచుతుంది, పత్తి ఏరంగా ఆ పురుగు పడుతుంది, గులాబీ రంగు పురుగు అట్లా ముంచుతుంది. అమ్ముకునేటప్పుడేమో రైతులను దళారులు ముంచుతారు. అన్ని విధాలుగా నష్టపోయేది రైతులు ఫ్రెండ్స్. చూసిండ్రు కదా, ఒక్కటి 5 నిమిషాలు కొట్టిందో లేదో వర్షం కానీ ఇక చూసిందా పత్తి చేను మొత్తం చెరువు చెరువు అయిపోయి పారుతున్నాయి నీళ్ళు ఇలా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ రైతుల పరిస్థితి. అందువల్ల రైతులు రాజులు ఎప్పుడైతారు ఫ్రెండ్స్ ఇట్లా అయినాక పరిస్థితి. ప్రతి ఒక్కరు రైతుని ముంచి బతికేటోళ్ళే కానీ రైతుని పెంచుదామనేటోళ్ళు ఒక్కరు లేరు ఫ్రెండ్స్. చివరికి ప్రకృతి కూడా రైతు మీదనే పగ పడుతుంది. చూసిండ్రు కదా నీళ్ళు ఎట్లా పారుతున్నాయి. ఇట్లా నీళ్ళు ఉన్నాక పత్తి చెట్లు ఇక పత్తి ఏడికెళ్ళి పండుతుంది. రైతు అప్పుల పాలుకుంటే ఎట్లా అవుతాడు? అప్పుల పాలు కాకపోతే ఏమవుతాడు ఇక? రైతు ఆత్మహత్యలు జరగద్దంటే ఎట్లా చూసిందా? ఇటువంటి బాధలను తట్టుకొని రైతులు వ్యవసాయం చేస్తానంటే రైతుకు ఎంత ధైర్యం దమ్ము ఉన్నది ఫ్రెండ్స్ కదా. ఏ బిజినెస్ చేయాలన్నా డబ్బు ఉంటే సరిపోతుంది, కానీ వ్యవసాయం చేయాలంటే డబ్బు ఒక్కటే చాలదు ఫ్రెండ్స్, ధైర్యం ఉండాలి. దమ్ము ధైర్యం ఉండాలి. చూసిండ్రు కదా, ఏమైనా ఉన్నదా? మొత్తం సాపు కొట్టుకపోయింది. ఇట్లుంటుంది రైతుల పరిస్థితి. కాబట్టి రైతుల్ని మెచ్చుకోవాలి ఫ్రెండ్స్. రైతులు ఏ వీడియోలు పెట్టినా, రైతులు ఏం పెట్టినా రైతుల వీడియోలు కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రైతులకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ప్రపంచానికి దేశానికి అన్నం పెట్టే రైతన్నలు మన కోసం ఒక వీడియో పెట్టి చూపిస్తారు. మరి వాళ్ళ కష్టాలు ఏందో తెలుసుకొని కొంచెం రైతులకు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం సంతోషం అనిపిస్తుంది. చూసిండ్రు కదా నీళ్ళు ఇట్లా 5 నిమిషాల వర్షానికి గిట్లా పారుతున్నాయి అంటే ఇక భారీ వర్షాలు పడితే ఎట్లుంటుంది రైతుల పరిస్థితి చూడండి. ఇక ఇట్లుంటుంది ఫ్రెండ్స్ రైతుల స్థితి. ఇక ఇంట్లో జొన్నలు పోసుకున్నట్టు తప్ప వేరే ఆప్షన్ లేదు. జొన్నలు పెసాలు గవే అవుతాయి. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. మరి మీ ప్రాంతంలో ఎట్లున్నదో, రైతులు ఎట్లున్నదో వర్షపాతం వీడియో పెట్టండి. Bye friends.